అన్న, ఇప్పుడు ప్రేమకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డెఫినేషన్ ఇచ్చారు కదా, అంటే ఇలానే ఉంటే ప్రేమ అని ఎలా డిసైడ్ చేశారు వాళ్ళు?
ఎవరికి తెలియదు యాక్చువల్లీ.
హ్మ్.
ఇప్పుడు ప్రేమ అన్నది ఒక పదం కాదు, ఒక అనుభవం అది.
హ్మ్. హ్మ్.
మనకు భాషలో పదాలు ఉన్నాయి, అనుభవాలు ఉన్నాయి, సంకేతాలు ఉన్నాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్, చెంబు అన్నది వస్తువు కనుక ఎవడు కన్ఫ్యూజ్ కాడు,
హ్మ్.
అంటే విజిబుల్.
హ్మ్.
ప్రేమ ఇన్విజిబుల్ కనుక అది మనసుకు సంబంధించింది కనుక ఎవరి నిర్వచనం వాడుకుంటుంది.
హ్మ్.
మూడవది సంకేతాలు అన్నారు. ఎగ్జాంపుల్, ఓం అనే సింబల్ ఉంది, స్వస్తిక్ ఉంది. అవి ఏవో ఒక పెద్ద విషయాన్ని సూచించేటువంటి ఒక సింబల్ అది.
సింబల్.
అందుకని ప్రేమ కానీ, ఆనందము కానీ, ప్రశాంతత కానీ భాషలో ఒక పదం పెట్టుకున్నామే తప్ప ఆ పదం యొక్క నిర్వచనం ఎవడికి వాడు కనుక్కోవాలి.
హ్మ్.
అది జీవిస్తూ ఉండగా తెలిస్తే ఎంతవరకు కరెక్ట్ అని. ఎగ్జాంపుల్,
హ్మ్.
నేను ప్రేమించాను కానీ నన్ను మోసం చేశావు అని బాధపడుతుంది, ఆమె ప్రేమ నిర్వచనాన్ని తప్పుగా తీసుకుందని అర్థం.
హ్మ్. హ్మ్.
నిజమైన లవ్ డెఫినేషన్ ఏంటంటే ప్రేమించేవాడు ఎప్పుడు జీవితంలో సఫర్ అవ్వడు.
హ్మ్.
అది నీకు సంకేతం.
ఇప్పుడు బాధించుకో
ఎగ్జాంపుల్, మంచి మంచి ఆహారానికి సంకేతం ఏంది?
మంచి ఆహారం.
తింటే ప్రాపర్‌గా అరిగి.
అంతే, అయిపోయింది.
హ్మ్.
అది నీకు అట్లా తెలుస్తుంది ఆచరణలో. ఎవరెవరైతే ప్రేమ నిర్వచనాలు ఇచ్చుకున్నారో వాళ్ళంతా పాక్షికమైన లేదా సగం సగం డెఫినేషన్స్ ఇచ్చుకున్నారు.
హ్మ్.
ఒక ఎక్స్టెంట్ వరకు ఉపయోగపడ్డది. ఆ తర్వాత కాస్త అటు ఇటు అయితే పరిచయం అయిపోయారు
హ్మ్.
సో, ఇంతకుముందు ఏదో ఒక ప్రేమించిన వారు ఎప్పుడు సఫర్ కారు.
అస్సలు.
హ్మ్.
ఇప్పుడు ఒక పాట ఉంటుంది, ఎక్కడ ఉన్నా ఏమైనా ఎవరికి వారే వేరైనా నీ సుఖమే నే కో అని పాట ఉంది. ఈ పాట బేసికల్లీ సినిమాలో బాగుంది కానీ రియల్గా he suffering.
హ్మ్.
ఎక్కడున్నా బాగా, నువ్వు ఎక్కడున్నా ఎవరితో ఉన్నా నేను నీ సుఖమే కోరుకున్నాను, ఎందుకు ఏడుస్తున్నావు మరి? నీ సుఖమే కోరుకున్నానప్పుడు సెలబ్రేట్ చేసుకో.
హ్మ్. హ్మ్.
వర్మ చెప్పాడు కరెక్ట్గా, నన్ను ప్రేమించిన అమ్మాయి ఇంకొన్ని ప్రేమిస్తే వాడితో ఉండిపో అని చెప్పి పక్క జరుగుతా అన్నాడు.
హ్మ్.
దమ్ముండాలంటే చెప్పాలంటే నేను కూడా చెప్తున్నది,
అవును. హ్మ్.
మెంటల్లో ఉండాలి, దమ్ము ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. సో ఇప్పుడు సినిమాల్లో వచ్చే ప్రేమ నిర్వచనాలన్నీ వాళ్ళ వాళ్ళ సొంత నిర్వచనాలు,
అదే నిన్ను బాధించిందయితేనే ప్రేమ అనుకోవచ్చు.
బాధించనిది.
హ్మ్.
బాధించనిది.
బాధించనిది.
ఇప్పుడు ఒక వ్యక్తిగా ప్రేమ నిర్వచనం నీకు తెలుసా, ధ్యానము తెలుసా, ఆత్మజ్ఞానం తెలుసా, బాడమే చేయవన్నీ.
హ్మ్.
ముందు నీ పక్కన ఇబ్బంది పెట్టకు, అది నీ బేసిక్ కట్సి.
హ్మ్.
నువ్వు అన్నీ తెలుసుకొని పక్కన దమాకు తింటేంది అసలు? చాలామందికి ఎక్కడ పక్కవాడు ఇబ్బంది పడుతున్నాడు అన్న విషయం కూడా తెలియదు. నైట్ 11 అయితే జోలు పెడుతూనే ఉంటారు అన్న కూడా, అసలు ఈ మధ్య చాలామంది నిద్రపోవట్లేదండి అని మళ్ళీ జోలు పెడుతుంటాడు.
వాడు తెలుసుకోవట్లే, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వాడు గుర్తించలేకపోతున్నాడు.
హ్మ్.
వాడు ఏమంటాడు, చెప్తే అయిపోతుంది కదా, చెప్పకుండా నువ్వు తెలుసుకోలేవా? ఇప్పుడు షేకండి పిసుకుంటున్నాం కానీ అనట్లే మనం.
హ్మ్.
అది ప్రేమ అంటే.
హ్మ్.
అంటే పిసుకు, కానీ మేక్ షూర్ నీకు నొప్పి కావద్దు, వాడికి నొప్పి కావద్దు.
అది తెలుసుకో.
కౌగిలించుకో, కౌగిలించుకున్న తర్వాత ఆ శ్వాస అయిపోద్దు.
హ్మ్.
అది ఎక్కడ తెలుస్తుంది? ఏ పాఠశాలలో చెప్తారు, ఏ యూనివర్సిటీలో బోధిస్తారు?
అంటే శ్వాస ఆగిపోకుండా
అంటే నువ్వు కౌగిలించుకోకుండా అంటే ఇప్పుడు షేకండి ఇది తప్పు, భయం వచ్చేసింది, గట్టిగా పట్టుకున్నావు, వ్యామోహం వచ్చింది,
నాకు తెలియదు.
హ్మ్.
మధ్యలో ఉంది లిబరేషన్. నువ్వు ఎవరైనా ఇట్లా వచ్చినా కూడా ప్రధానమంత్రి కలుస్తున్నావు ఇట్లా అనుకుంటారు, కానీ ఎక్కడ ఒక్కడ పా ఎమ్మలు అప్పుడే పా అనడు కదా, ఒక్కడన్నా నువ్వు చూసినవారా ఇంతమందికి షేక్ హ్యాండ్ ఇస్తావు. You are absolutely aware of his hand.
హ్మ్.
నీకు ప్రేమ అంటే ఏంటో తెలిస్తే నువ్వు పక్కవాడి పట్ల ఎప్పుడు ఎరకగలిగి ఉంటావు. నువ్వు చెప్పే సత్యము అసత్యము పక్కన పెట్టు, ఫస్ట్ వాడికి ప్రతి ఇబ్బంది కలగజేయవురా, అదైతే ఖచ్చితంగా జరుగుతుంది. తెలుసు తెలియక ఇబ్బంది కలిగితే సారీ చెప్తావు, అనవసరంగా ఈగోలకు పోవు. You simply say అరే తెలిసే తెలియక చేసిన సరేలే, ఏదో అనుకోకుండా నేను మనిషినే కదా, పద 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 అని కలిపేసుకో.
హ్మ్. ఇక్కడ బాధించినది ప్రేమ అన్నప్పుడు మనుషులు ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా తీసుకుంటారు కదా!
అది వాడు ఆచరిస్తుంటే తెలుస్తుంది వాడి నిర్వచనం కరెక్ట్ అవునా కాదా అని.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక కథ రాసుకున్నా,
అంటే ఇప్పుడు ఒక అమ్మాయితో రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు వీడు ప్రేమ
దానికి ప్రేమకు సంబంధం లే,
ఓకే. మామూలుగా ప్రపంచం పరంగా. ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఈడి ప్రేమకి ఈడు ఒక డెఫినేషన్ ఉంది ఇప్పుడు. మనం అనుకున్నట్టు.
అది ప్రేమ కాదు అసలు.
మనం అనుకున్నట్టు బాధించనిది.
వాడు కూడా ప్రేమ అని చెప్తున్నాడు దాన్ని, వాడు అవసరం basically. He's talking about need, biological need. అది ఉదాహరణకు నువ్వు భోజనం చేస్తున్నావు, ఏం ప్రేమ ఉంటుంది?
హ్మ్. మరి వాళ్ళ పట్ల ఉన్నదేంటి? ఓన్లీ నీడ్ ఉంది.
నీడ్ అవసరం ఉంది నాకు, నాకు అవసరం ఉంది బై.
హ్మ్.
ఒక వ్యక్తి
అవసరం లేకుండా ప్రేమించలేమా?
నిజమైన ప్రేమ అవసరాలకు అతీతం.
అదే అంటున్నా.
అదే అక్కడికే వస్తున్నా నేను కూడా.
హ్మ్.
నువ్వు చెప్పింది నేను చెప్పింది ఒకటే, కానీ నువ్వు అక్కడ మలక్పేటకి వస్తున్నా, నేను మల్కాజ్గిరికి వస్తున్నా అక్కడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒకటే, కానీ we are figuring out.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది కూడా నిజమని ఎవరిని ఒప్పుకోమని నేను ఎట్లా చెప్తా.
హ్మ్. హ్మ్.
నేను ఓవరాల్గా తెలుసుకున్నది ఏంది, నా ఎగ్జిస్టెన్స్ వల్ల ఒక్కొక్కకు కానీ పిట్టకు కానీ మనిషికి కానీ చివరికి ఒక వస్తువు కూడా ఇబ్బంది కలగద్దు.
హ్మ్.
దీనికి ఎరుక అని పేరు. You are aware of people around you. ఉదాహరణకి మనం ఏదైనా కూర్చుంటున్నప్పుడు వస్తువులు పక్కకు తీస్తామారా? ఎందుకు? వస్తువు కూడా ఇబ్బంది కలిగేవు కదా,
హ్మ్.
అవునా కాదా?
అంతే.
హ్మ్.
అది సో ఈ చిన్న స్పృహ అంతటా కలగాలి, అన్ని విషయాల పట్ల కలగాలి. ఇప్పుడు నువ్వు మాట్లాడితే ఇబ్బంది అవుతుందా, వేరే విధంగా మార్చు.
హ్మ్.
ఒక రకంగా షేక్ హ్యాండ్ ఇస్తే ఇబ్బంది అయిందా, మార్చు.
అలా ఎన్ని విధాలుగా చేంజ్ చేసుకుంటూ పోతే అంటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం.
అన్ని విధాలుగా ట్రై చేయి.
హ్మ్.
తర్వాత ముందు చూడు, ఇప్పుడు నీ వల్ల గొప్ప ఉపయోగం ఉందో లేదో పక్కవాడికి, అది తర్వాత సంగతి.
హ్మ్.
ముందు ఇబ్బంది లేకుండా చూడంట నేను. నువ్వు గొప్ప గొప్ప లెక్చర్స్ దంచి నువ్వు పక్కవాడిని ఇబ్బంది పెట్టడం అది ప్రేమ ఎట్లయితుంది? ప్రేమ అన్నది హయ్యెస్ట్ అండర్స్టాండింగ్. అది you have understood the other person. అతని మానసిక స్థితిని బట్టి నువ్వు ఆపరేట్ చేస్తున్నావు తప్ప నీకేదో బుల్డోస్ చేయాలి, ఇంపోజ్ చేయాలన్న తాపత్రయం లేదు.
హ్మ్.
You are operating from liberation, not from intellectuality. ఇది వ్యక్తి వ్యక్తికి వాళ్ళ వాళ్ళ అవగాహన. నేను చాలాసార్లు ఈ ప్రశ్న అడుగుతా, సరే మరి నువ్వు ఒంటరిగా ఉంటే ప్రేమ ఎట్లుంటుంది? అప్పుడు కూడా ఉంటుంది. వస్తువుల పట్ల నీ యొక్క ప్రవర్తన, నువ్వు ఆరేసుకున్న టవాల పట్ల నీ ప్రవర్తన, చెట్లకు నీళ్ళు పోస్తే ఇట్లా ఇసురు కొట్టవు కదా, ఇబ్బంది పెట్టకూడదు.
హ్మ్.
చెట్టుకి ఎంత పోస్తాం మనం రోజు చర్చిస్తాం, అరే ఫోర్స్ కొట్టకు వాటర్ అంట నేను, తెలియకుండా నేను ఒక్కసారి కొడతా, అన్న నువ్వే చెప్పినావు తెలియట్లేదు, మర్చిపోయినాం ఏదో మాటల్లో పడి, మళ్ళీ ఎంబడే దాన్ని ట్యూన్ చేసి ఒక సాఫ్ట్గా జల్లు పడేట్టు పెడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వై? అది మనిషి కూడా కాదే, అదొక మామూలు సాదాసీదా మొక్క, but still you are aware of it. అంటే నువ్వు ఒక డెడ్ పర్సన్గా ఆపరేట్ చేస్తలేవు. ఒక సజీవంగా ఉన్న వ్యక్తి నిజంగా ప్రేమగా ఉండగలడు, ప్రేమ అయి ఉండగలడు. సినిమాలో చూపించే ప్రేమ ఎక్స్పెక్టేషన్కి పర్యాయవాచి అది. It's not love, it is expectation.
హ్మ్.
100% love కాదు, 100% ఎక్స్పెక్టేషన్ అది. <laughs> ఏదో ప్రేమ అనుకుంటే అనుకోని, ఇప్పుడు దీన్ని ఎవడన్నా సీతారా అనుకుంటే నేనేం చేస్తారా అనుకోని బై, అనుకుంటూనే జీవితాన్ని చాలించని, మనమేం చేయలేం దానికి. కానీ ఓవరాల్గా ఏదైనా మన జీవితంలో అర్థం చేసుకున్నామంటే మన జీవన విధానంలో తెలుస్తుంది whether it is right or wrong.
వాటికి పదాలు ఎందుకు పెట్ట అంటే
మనిషికి అర్థం చేయించడం కోసం. ఇప్పుడు నేనే కొత్త పదం కనుక్కున్నా, లక్కీ ఊటప్ప,
హ్మ్.
ఈ గదిలోనే పుట్టింది అది. అంటే అకారణంగా ఆనందంగా ఉన్న ఒక స్థితి పేరు లక్కీ ఊటప్ప.
హ్మ్.
ఇదే 1000 ఏళ్ల తర్వాత 1 కోటి మంది అన్నారు అనుకో, ఎవరన్నా ఇట్లా ఆనందం ఉంటే he achieved the state of lucky Uttappa అని రాస్తారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎవడో ఒకడు వ్యాఖ్య కూడా రాస్తారు, లక్కీ ఊటప్ప అంటే 1000 ఏళ్ల క్రితం రీసా అనే ఒక వ్యక్తి వాళ్ళ యొక్క ఫ్రెండ్స్తో చర్చిస్తూ పుట్టిన ఒక గొప్ప సిద్ధాంతం అది. తర్వాత ఇది కాదు, అది కాదు, అది దాని ఉద్దేశం అది కాదు అని మాట్లాడుతుంటారు. మాట్లాడుకోండి,
సో ఇప్పుడు మనం ప్రేమ గురించి మాట్లాడినట్టు.
మాట్లాడుకున్నట్టు.
సార్ లక్కీ ఊటప్ప అవార్డ్స్ అని కూడా ఇస్తారు, ఏమైనా జరగచ్చు.
లక్కీ ఊటప్ప అవార్డ్స్.
సో ఇది భూమి మీద కొత్త పదం ఇది.
హ్మ్.
అందరికీ లక్కీ ఊటప్ప ప్రాప్తిరస్తు.
అందరికీ లక్కీ అంటే అకారణ ఆనంద. ఇప్పుడు నేను ఉపదేశారం ఎవరికి పంపిస్తే వాళ్ళు నాకు చిన్న స్క్రీన్ షాట్ పంపించారు అందులోది, అంటే ముందు మాట రాయడానికి. ఇలాంటిది ఎప్పుడు వినలేదు నేను పెట్టారు, వినలేదు కనలేదు. ఏం తెలుసా? అకారణ సుఖం ప్రాప్తిరస్తు.
అకారణ సుఖం.
హ్మ్.
అకారణ సుఖం ప్రాప్తిరస్తు. ఎంత ఆక్సిమోరాన్ అది. మనిషి సుఖపడ్డానికి కారణాలు వెతుకుతున్నాడు. అకారణ సుఖం అంటే ఏంది? నీ మైండ్లో నుంచి అసలు లక్కీ
లక్కీ ఊటప్ప ఇది ఫిక్స్ అయినట్టుంది.
ఎంత రమణీయత ఉంది అందులో. అది అనుకోకుండా పలికింది లక్కీ ఊటప్ప.
ఇప్పుడే వచ్చింది కదా మీరు వీడియో స్టార్ట్ చేసే ముందు ర్యాండమ్ అన్నారు కదా, అంతే కదా.
ర్యాండమ్ కాదు, ఇది చాలా కాలం క్రితమే I
ఇంతకుముందు
ఆహా, అచ్చా, ఈ పదం ఇంతకుముందు అన్నారా?
have coined it. దాదాపు ఒక 6 నెలల క్రితం నుంచి లక్కీ ఊటప్ప నడుస్తుంది అది.
లక్కీ ఊటప్ప.
ఆహా, ఓకే.
ఇంకొకటి ఉపదేశారంలో కూడా ఒకచోట లక్కీ ఊటప్ప అని రాసిన, చాలా బద్దుకుంటారు ఎప్పుడు.
ఒక దేవుడు కూడా వచ్చాడు.
అచ్చా, ఓకే.
దాని బ్యాక్ కవర్లో ఒక చిన్న రమణ మహర్షిది ఫస్ట్ ఫ్రంట్ కవర్ ఏది ఉందో అదే ఉండి, ఒక చిన్న పద్యం ఉండి, ఒక చిన్న హైఫన్లో లక్కీ ఊటప్ప అని రాసి ఉంటుంది. దానికి ఒక ప్రమాణాన్ని నేనే క్రియేట్ చేస్తా. నెక్స్ట్ లక్కీ ఊటప్ప అంటే వీడు చెప్తాడు ఇంకా, అవును ఆ రోజు నేను ఉన్నాను.
బుక్ పేరే లక్కీ ఊటప్ప అని వస్తుందేమో ఫ్యూచర్లో.
నెక్స్ట్ వస్తుంది ఖచ్చితంగా లక్కీ ఊటప్ప పక్కా, అందులో డౌట్ లేదు, అంతే.
How to achieve lucky Uttappa.
బీ లక్కీ ఊటప్ప
దానికి లక్కీ ఊటప్ప అని ఎందుకు పేరు పెట్టారు?
అది ర్యాండమ్ అది.
అంటే అసలు తెలుగు అక్షరాలే కానీ ఏ అర్థం లేదు.
హ్మ్.
ప్రేమ అన్నది ఒక ఇప్పుడు ప్రశ్నోత్తర రత్నావళి బుక్ చదువుతున్నా, చాలా రోజుల తర్వాత ఒక బుక్ చదవాలనిపించింది నాకు. సో ఎవ్రీడే I'm reading, 15 డేస్లో పూర్తి చేస్తాను. అందులో ఒక ఎక్స్ట్రాడనరీ స్టేట్మెంట్ ఉందయా, దిమ్మ తిరిగే స్టేట్మెంట్. అక్షరము ఎప్పుడు ఒక్క అక్షరము తప్పు ఉండదు,
అంతే.
ఆ అక్షరానికి ఇంకో అక్షరం జతగాడు కూడితేనే తప్పులు వస్తాయి. చూడు ఎంత బాగుంది అసలు. ఒక వ్యక్తిగా నీలో తప్పు లేదు ఒప్పు లేదు, నీకు వ్యక్తి ఇంకో వ్యక్తి జోడిస్తే అప్పుడు స్టార్ట్ అవుతుంది తెలుగు. జ్ఞానోదయ స్థితి అంటే ఒక్క అక్షరంగా మిగిలిన ఉన్నట్టు. You have no connection with other aksharas.
Super.
చాలా గొప్ప గొప్ప అండర్స్టాండింగ్స్ ఉన్నాయి భూమి మీద. చాలామంది రకరకాల భాషల్లో పాడి చెప్పారు.
మనకు అర్థమైతలేవు అంతే.
హ్మ్.
అంటే మనం చూస్తలేము, because we are.
అది చూస్తలే
అందరూ ఏమనుకుంటున్నారు, ఒక సంవత్సరం ఏకాంతంగా ఉండి అన్వేషిస్తే సంవత్సరం వేస్ట్ అవుతుంది. సంవత్సరం వేస్ట్ అవుతుంది అంటే నెలకు 12 నెలలు, సంవత్సరానికి నెలకి ఒక 25,000 వేసుకున్నా దగ్గర ఎంతో లాస్. కానీ వాడు లైఫే లాస్ చేసుకుంటాడు.
హ్మ్.
లైఫ్ని ఓన్లీ డబ్బు మాధ్యమంగా చూసేవాడు వాళ్ళు వేరే.
హ్మ్.
లైఫ్ని ఆనందానికి, ప్రశాంతతకి, నిజమైన ప్రేమకి, ఇట్లాంటి వాటికి మాధ్యమంగా చూసినప్పుడు you have to give some time to understand the nuances of ఏమంటారు ఆ లైఫ్ సెంట్రిక్ ఎవల్యూషన్స్.
నా దృష్టిలో ప్రేమించడం అన్నది ఒక మిత్ లేదా సందర్భం నుంచి వస్తుంది.
హ్మ్.
ప్రేమ అన్నది ఒక రియాలిటీ.
హ్మ్.
దానికి పూలకి బంగారానికి ఏ నిజంగా ప్రేమించేవాడు ఎప్పుడు I love you చెప్పకపోవచ్చు.
హ్మ్.
హ్మ్.
వాడు పక్క వ్యక్తికి ఏ ఇబ్బంది కలగకుండా నిరంతరము జీవిస్తుంటాడు అన్నట్టు. అదే ఒక ప్రేమ తత్వంలోంచి పుడుతుంది. రమణ మహర్షి ఉన్నాడు, ఒక్కరికి ఇబ్బంది కలగజేయాలి. మీకు చిన్న సంఘటన చెప్తా. రమణ మహర్షి కొంచెం ఏజ్ అయిన తర్వాత ఒకరోజు భోజనం తింటూ హఠాత్తుగా వామిటింగ్ చేసుకున్నాడు.
హ్మ్.
వచ్చేసింది. అందరూ నిశ్శబ్దంగా పక్కకు జరిగారు, మూతి కడుక్కున్నాడు, అక్కడ కూర్చోబెట్టారు. పళనిస్వామి ఇలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత, నేను తింటూ అట్లా వామిటింగ్ చేసుకున్నాను, అక్కడ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయిందా అని అడిగాడు. That is love. ఏ బరాబర్గా అక్కుతా అట్లా లేదు. చిన్న చిన్న విషయాల్లో కూడా నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, సెన్సిటివిటీ ఉంటుంది. అది వ్యక్తి వ్యక్తిని నిర్ణయించుకోవాలి. నేను చాలామందిని చూసా, మస్తు కథలు చెప్తారు కానీ భార్యతో చక్కగా మాట్లాడరు, చల్ అంటారు అంతే. నీకేం చెప్పేదాన్ని, నీకు ఒక సహజమైన ఒద్దిక వస్తుంది. If you are in love, everything నువ్వు ఎవరితో అటెంప్ట్ చేస్తున్నావో వాళ్ళతో గౌరవంగా, అంటే ఆ ప్రేమ తత్వంలోనే నీ ఆపరేషన్ ఉంటుంది. అందుకని ఎవడు నీ వల్ల గాయపడు, Because నీ ఇంటెన్షనే అది కాదు కదా.
హ్మ్.
నీవు నీ యొక్క మూలంలోనే ఆ ఉద్దేశం లేదు. ఒకవేళ తెలుసో తెలియకో బాధపడ్డా వాడు వెంబడి అవసరమైతే కాళ్ళు మొక్కినా సరే ఆ స్నేహాన్ని కాపాడుకుంటాడు. వాడు చెప్పగలడు, వాడు ఏ అనుకోకుండా జరిగింది. ఇందులో కొన్ని తత్వాలు పాడదా బేటా?
అవును.
ఏదైనా పేజ్, ఒక పేజ్ నెంబర్ చెప్పు. అందులో 25, అందరు 25 చెప్తున్నారు.
25. అయ్యో! అవునా?
25. మమకారమున్నప్పుడు భక్తెట్లు కలుగును, అహము వీడక నీకు జ్ఞానంబు కలగదు. భక్తి జ్ఞానంబులే ముక్తికి మార్గము, ఈ పాప జలధిలో ఎన్నాళ్ళు ఈ దేవు శివ గోవింద గోవింద. ఇది నాకు మొన్న నచ్చింది. కోడండ్లు అత్తలను కొరివితో గోకేరు, మామలను మంత్రించి కుక్కగా చేసేరు. వావి వరుసలు లేక వెదవలైపోయేరు, వర్షాలు లేకుండా పోయేనయా శివ గోవింద గోవింద. వేషాలు ధరించి వంతలు చూపించి దేముడే నేననుచు పలికేరయా. మాయగాండ్రే గాని మహనీయులు గారు పొట్ట కొరకు పగటి వేషాలయా శివ గోవింద గోవింద.
పాప లాస్ట్ నెంబర్.
లాస్టా? ఎంత నెంబరు?
ఎన్ని పేజీల బుక్?
నువ్వు ఇప్పుడు నాకు పరీక్ష పెడతావు, ఏదో నెంబర్ చెప్పరాదు.
Last number.
65.
ఆహా.
పుట్టుక తోడ జ్ఞానమును పొందు సిద్ధుండు యోగమునను జ్ఞానముందు యోగి. నీ కటాక్షలవము శోక ధన్యులు జనులు కాళికాంబ హంస కాళికాంబ శివగో. ఫ్రంట్ బాగున్నాయి చాలా. ఈ కాళికాంబ హంస కాకుండా
వీరబ్రహ్మంది కదా అది.
ఆయన చెప్పిన తత్వాలను రాశాడు.
అది తాను
ఆకాశమందు నా మూడు చుక్కలు బుట్టి అంతు తెలియక మాయమయ్యేనయ్యా. భూకంపములు వచ్చు పిడుగులది కంబవును ప్రజలెల్లగీ కొట్టిపోయేరయ్యా శివ గోవింద గోవింద. లాస్ట్ ఇది నువ్వు చెప్పరా పేజీ నెంబర్?
77.
అవి లేవురా అక్కడ.
హ్మ్.
77 లాస్ట్. 77 దగ్గర అయిపోయింది.
ఆ, చూసినావా?
77 ఏం లేవు.
నాకు అదే కావాలి, Last page.
హ్మ్.
ముందరనే ఎక్కడ చదువుదాం. 11, 11 కూడా ఏం లేవు.
77లో లేదు కదా పప్ప, హాఫ్ ఉంది కదా పప్ప, అవునా?
19 ఇది బాగుంది చూడు, ఇది బాగుంది చాలా. మీరేది చల్లెదరు అదియు పండును గాని లేని దానికి ఏల ఏడ్చేరయ్యా. కర్మలకు దేవునికి సంబంధమే లేదు, ప్రకృతియే దీనికి మూలమయ్యా శివ గోవింద గోవింద. రాముడైనా నేనే కృష్ణుడైనా నేనే సర్వంబు నేనని తెలియండయ్యా. వాద భేదములేల శ్రీ వెంకటేశుడై ధరణిలో వెలిసినది నేనేనయ్యా శివ గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. సో ప్రేమ ఫిలాసఫీ కాదు, జీవన విధానం.
హ్మ్.
The karate కిడ్లో ఆ కరాటే మాస్టరు షెల్డ్రే అనే పిల్లవాడు చెప్తారనమాట.
హ్మ్.
So everything is kung fu షెల్డ్రే. నువ్వు ఎట్లయితే బట్టలు వేసుకుంటావు, నువ్వు ఎట్లయితే నీ టవాలు ఆరేస్తావు, నువ్వు ఎట్లయితే నీ చెప్పులు వదులుతావు, పెద్దవాడికి ఎట్లా వాటర్ ఇస్తావు, ఒక కుక్కను ఎట్లా తలదూగుతావు, everything is kung fu.
హ్మ్.
Kung fu అంటే జస్ట్ నువ్వు రింగులో కొట్టాడే ఫైటింగ్ కాదు. అట్లా ఆత్మజ్ఞానం అంటే కృష్ణమూర్తి కూడా చెప్పాడు ఇది. నిజంగా ఆత్మజ్ఞానం ఎవడు అంటే ఉదయం నుంచి రాత్రి వరకు, రాత్రి నుంచి నెక్స్ట్ రాత్రి వరకు, అట్లా మరణించే వరకు అతని ప్రతి కదలికలో ఆత్మజ్ఞానం తొణికిసలాడుతుంది. వాడేదో గొప్ప పనులు చేసినప్పుడు గొప్పగా ఉంటాడని కాదు, అన్ని పనుల్లోనూ సమశ్రద్ధ అట్లా గుబాళిస్తుంది అన్నట్టు. He is always self centred.
హ్మ్.
అట్లా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా అన్నిటినీ చేస్తూ సామరస్యం పోకుండా అట్లా కదలడం ఒక ప్రేమతత్వం. అంతమించి దానికి ఏం పర్పస్ ఉందిరా? సరే, ఒక అమ్మాయిని ప్రేమించిన ఇబ్బంది పెడతావా? నీ కోర అదే కదా.
హ్మ్.
అస్సలు మనం షర్ట్ వేసుకుంటేనే లూజ్ లూజ్ వేసుకుంటాం. మనిషి కూడా అట్లా లూజ్ లూజ్ ఉండాలి మన పక్కన. పట్టుకోవాలి, అలాగని బిగుసుకుపోవద్దు. బాయ్ అని చెప్పాలి కానీ మళ్ళీ రావాలి. ఇవన్నీ కలిస్తేనే ఆ చిన్న తగినంత ఉప్పు,
జస్ట్ లైక్ తగినంత ఉప్పు, బ్యాలెన్స్
కొంచెం ఎక్కువేస్తే ఇబ్బంది అవుతుంది. ఇది
బాగుంది.
మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే.
రేసార సువైసా.